శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శుక్లపక్షం చైత్రమాసం నంద్యాల సంజీవ్ నగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో గత నెల ముప్పైవ తారీఖు నుంచి ఈ మాసం ఏడవ తారీఖు వరకు వసంత నవరాత్రుల వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. చివరి ఘట్టంగా ఈ మాసం ఆరవ తేదీన అనగా ఆదివారం ఈ ఆలయంలో సీతారాముల వారి కళ్యాణం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో కరణం సుధీంద్రాచార్యులు వారి అర్చకత్వంలో నిర్వహించబడుతుంది. ఉదయం పది గంటలకు కళ్యాణం ప్రారంభమగును. ఈ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు వచ్చుచున్నందువలన పై సమాజ్ వారు అన్ని వస్తువులు ఏర్పాటు చేస్తున్నారు. కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రసాద వితరణ జరపబడును. మధ్యాహ్నం ఒంటి గంటకు కళ్యాణం అనంతరం సీతాదేవి అమ్మవారికి ఒడిబాలోత్సవం నిర్వహించబడును. భక్తులు ఎవరైనా అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించగలరు. అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు సంజీవ్ నగర్ మరియు శ్రీనివాస నగర్ పురవీధుల గుండా శ్రీ సీతారాముల వారి గ్రామోత్సవం జరుగును.
చైత్రమాసం చైత్రశుద్ధ పాడ్యమి అనగా ముప్పయో తారీఖు నుంచి చైత్రశుద్ధ నవమి వరకు అనగా ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తారీఖు వరకు శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఈ వసంత నవరాత్రులు అనునిత్యం ఎంతో ఘనంగా జరుపుచున్నాము. ప్రతినిత్యం ఆ సీతారామచంద్రుల వారికి పంచామృత అభిషేకము, విశేష అలంకరణ, అర్చనలు, అదేవిధంగా ఆంజనేయ స్వామికి సింధూర అర్చనలు మొదలగు కార్యక్రమములు అన్నీ శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎంతో ఘనంగా నిర్వహించినాము. ఈ చైత్రమాసం లాస్ట్ ఆఖరి ఘట్టంగా ఈ నెల ఆరో తారీఖు అనగా శ్రీరామనవమి పండగ సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు శ్రీ సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా నిర్వహించబోచున్నాము. ఉదయం పది గంటలకు సీతారాముల కళ్యాణం ప్రారంభమగును. అదేవిధంగా పన్నెండు గంటల ఒక్క నిమిషములకు అభిజిత్ లగ్నములో సీతారాముల వారి కళ్యాణం జరపబడుతున్నది. అదేవిధంగా ఒంటి గంటకు వడి బాలోత్సవం అంటే సీతమ్మ తల్లికి వడి బియ్యం కూడా ఏర్పాటు చేసినాము. కావున భక్తాదులు ఎవరైనాను ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్రుల ఆశీర్వాదం పొందవలసిగా కోరుచున్నాము. సాయంత్రం అదే రోజు ఆరు గంటలకి సంజీవ్ నగర్ మరియు శ్రీనివాస్ నగర్ పురవీధుల గుండా గ్రామోత్సవం కూడా ఏర్పాటు చేసినాము. అన్ని కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ సీతారాముల కళ్యాణం కోసం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఈ ఎండ కోసం మజ్జిగ మరియు పానకము మరియు ప్రసాదం, ప్రత్యేక ప్రసాదాలు అన్నీ ఏర్పరిచినాము. కావున భక్తాదులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ సీతారామచంద్రుల ఆశీర్వాదం పొందవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఏడో తారీఖు సీతారాముల వారి పట్టాభిషేకం కూడా ఉదయం పది పది గంటలకు ప్రారంభమగును. కావున అన్నిటిలో అన్ని కార్యక్రమంలో మీకు మీ తెలిసిన వారికి కూడా చెప్పి ఈ దేవాలయానికి పిలుచుకొని ఆ సీతారామచంద్రుల ఆశీర్వాదం పొందకూడదని భావిస్తున్నాం.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముందస్తు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయ ఆలయం నందు ముప్పై నా మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి వసంత నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా ఈ నెల ఆరవ తేదీ శ్రీరామనవమి సందర్భంగా ఉదయం స్వామివారికి పంచామృత విధాన అభిషేకాలు మరియు అర్చనలతో సహా ఉదయం పది గంటలకు సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడును. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ యొక్క కళ్యాణంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా శ్రీరామనవమి సందర్భంగా ఆలయంలో ఉన్న ప్రతి ఒక్క దేవతామూర్తులకు విశేష అలంకారంతో దర్శనం ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సాయంత్రం ఆరు గంటలకు శ్రీనివాస నగర్, సంజీవ్ నగర్ గుండా గ్రామోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. కావున ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో శ్రీరామ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.